నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? బుధవారం స్పెషల్ వచ్చేసి మసాలా కార్జం కూర అన్నమాట. ఇది వచ్చేసి కొంచెం గోకరకాయ నువ్వులేసి చేసిన. ఇది వచ్చేసి మా బాబుకి చింతపండు తొక్కు చేసిన అనమాట. వాడికి చింతపండు తొక్కు అంటే చాలా ఇష్టము. మా పాప ఖాళీ లీవర్లో కార్జం కూరలో ఖాళీ గట్టిగా ఉంటాయి కదా, అవే తింటుంది అనమాట. అందుకే ఆమె కోసం గోకరకాయ అయితే వండిన స్పెషల్గా. నేను మాత్రం మంచిగా సలాడ్ ఆనియన్ అన్నీ పెట్టుకొని అయితే తింటున్నా. అయితే ఇంకొక మెయిన్ విషయం వచ్చేసి ఏంటంటే, నేను ఎప్పుడైతే సోయి కూర వేయడం అయితే మానేసినానో అప్పటి నుంచి నాకు చాలా లివర్ తిన్నప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది. ఇంతకుముందు సోయి కూర కంపల్సరీ అని సోయి కూర వేయాలి కార్జంలో అన్నప్పుడు అప్పుడు తెలియక వేసి వండినా, కానీ తిన్నప్పుడల్లా నాకు కంపల్సరీ కడుపు నొవ్వడం కానీ గ్యాస్ ఫామ్ కానీ ఇట్లా అవుతుండే. మార్నింగ్ టైంలో అయితే చెప్పొద్దు, చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఇట్లయితే కాదనేసి సోయి కూర స్కిప్ చేసిన. సోయి కూర వేయకుండా వండినా అస్సలు గ్యాస్ ఫామ్ అయితే లేదు, మంచిగా డైజెస్ట్ అవుతుంది. సోయి కూర వేస్తే గ్యాస్ రాదు, గ్యాస్ కాదు అని అంటారు, కానీ అది చాలా తప్పని నాకు అనిపిస్తుంది. అందుకే నేను అస్సలు కార్జం కూరలో సోయి కూర అయితే వేయను. కావాలంటే ఏదైనా మసాలా వేసి వండుకుంటా. కొన్ని నువ్వులు, కొన్ని పల్లీలు, కొంచెం మార్వడి మేతి, 2 ఇలాచీలు, 2 లవంగాలు ఇవైతే వేసేసుకొని వండుతా. అయినా చాలా చాలా టేస్ట్ అవుతుంది తెలుసా, మస్తు టేస్ట్ అవుతుంది. మా టోకీకి ఈరోజు అయితే పండుగ అన్నమాట. ఆల్రెడీ తిన్నది, మళ్ళీ వచ్చి చిన్న పక్కనే చుట్టూగా తిరుగుతుంటుంది మా టోకీ. ఎందుకంటే లివర్ కూడా అంటే ఆమెకు చాలా ఇష్టం అన్నమాట కార్జం. మా టోకీకి కార్జం వచ్చేసి ఇంకా తలకాయ, కాళ్ళు, బోటి ఇవన్నీ అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇట్లాంటి ఐటెంలు ఉంటే ఇక పండుగ అన్నమాట. నేనేదో 2 టైమ్స్ తింటే ఇక మిగిలితే మా టోకీకి పెట్టేస్తాను అనమాట. మా పాప వచ్చేసి గట్టి చీరలు తింటుంది అనమాట. దుబ్బలు తినది, కార్జం తింటుంది. ఆ దుబ్బలు మెత్తగా ఉంటాయి అనేసి గట్టి కార్జం వచ్చేసి కొంచెం మంచిగా మంచిగా అనిపిస్తుంది తింటుంటే. ఇట్లా బయట కొరికితే ఎంత మంచిగా అనిపిస్తుంది కదా. కానీ దుబ్బ తింటే అంత టేస్ట్ రాదు, కానీ దుబ్బలోనే ఉంటుంది ఏదైనా ఉన్న దుబ్బనే మంచిది అంటారు. కార్జం తింటే కొంచెం మార్నింగ్ ప్రాబ్లం అవుతుంది. కాకపోతే మా పిల్ల 2-3 పీసులు తింటుంది మా పాప అంతే. ఇక మిగతాది తిల్లి కానీ అండ్ మిగతా A to Z అందులో ఏమేమి ఉంటాయో అన్నీ నేను మా కార్జంలో ఏమేమి ఉంటాయో అన్నీ మా టోకి నేనే తింటాం అన్నమాట, ఇంకెవరు తినరు. అయితే సోయి కూర వేయకుండా వండుకోండి కార్జం వండినప్పుడు. సోయి కూర చాలా చాలా గ్యాస్. చాలామంది సోయి కూర ఏమంటారు, ఉత్తగా ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేస్తారు.
కానీ అది కూడా చాలా, అది ఉండొచ్చు దేనికో, అందులో కూడా ఏదో ప్రోటీన్ ఉండొచ్చు, నాకంత తెలియదు, తెలియనప్పుడు మాట్లాడొద్దు, కానీ ఉండొచ్చు, నాకు తెలియదు. కానీ సోయకూరలో ఉన్నంత గ్యాస్ ఇంకెందులో లేదు అనేసి, ఎందుకంటే నేను అన్ని ఆకుకూరలు ట్రై చేస్తాను అన్నమాట. చుక్కకూర, కోయికూర, తోటకూర, అన్ని ఆకుకూరలు ట్రై చేసిన. కానీ సోయకూర తిన్నప్పుడల్లా నాకు సోయకూర ఆలుగడ్డ కూడా వండిన ఒకసారి, కానీ చాలా స్టమక్ పెయిన్ అయింది, గ్యాస్ అంతా స్టమక్ మొత్తం ఇట్లా టైట్ అయిపోయింది అన్నమాట. ఇక అప్పటి నుంచి సోయకూర జోలికి అయితే పోను అన్నమాట నేను. కార్జంలో కూడా అస్సలు వేయను నేను సోయకూర. మీరు కూడా వేసుకోకండి. మా టోకి చూడండి ఇట్లా ఇంత సౌండ్ రాని ఏదో కై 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 అని వండుతుంటుంది. అయితే సోయకూర మాత్రం కార్జంలో స్కిప్ చేసేసుకోండి, సోయకూర వేసుకొని వండుకోకండి. సోయకూర వితౌట్ సోయకూర వండుకోండి, చాలా చాలా టేస్ట్ అవుతుంది కూర, చాలా బాగుంటుంది కార్జం కూర. కార్జం తినాలి, కార్జం కొంతమంది ఏమైతే కార్జం తినాలంటారు, తినొద్దంటారు. ఇక ఏమంటారు, ఎప్పుడు పోతామో ఎప్పుడు పీకుతామో తెలియదు కాబట్టి నచ్చినప్పుడు తినాలనిపించినప్పుడు తినేసేయాలనేసి నా ఉద్దేశం అన్నమాట. అందుకే ఇవాళ ఇది తినాలి అన్నప్పుడు మా పిల్లలకు కూడా రోజు అడుగుతాను అనమాట, ఏం తింటారు, ఏం తేవాలి, ఏం తింటారు, ఏం తేవాలి అనేసి. అట్లా ఉన్నప్పుడే మంచిగా హాయిగా తినాలనేసి నా ఉద్దేశం అనమాట. మా టోకీ కూడా ఖచ్చితంగా మంచిగా పెడతాం, మా టోకీ కోసమే ఐటెంలు తెస్తాను అనమాట. ఆమెకు కూడా రోజు గ్రేవీ పెడిగ్రీ తిని తిని బోరు కొడుతుంది. ఒక్కొక్కసారి తినది 2-3 ఇట్లా కొంచెం తినేసి పక్కన వచ్చేస్తుంది అనమాట. ఒక్కొక్కసారి అన్నమే వదిలేస్తుంది. ఇటువంటి ఐటెంలు ఇక చికెన్ అయితే అస్సలు చికెన్ జోలికి అయితే ఎవ్వరు పోతలేరు. ఇప్పుడు మటన్ రేట్లు కూడా పెరిగినాయని అనిపిస్తుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం దోస్తులం ఒక చెట్టు మీద కోతులం కదా, ప్లీజ్.